Supreme Sai Dharam Tej మా బ్యానర్లో పిల్లా నువ్వులేని జీవితం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ తర్వాత చేసిన third film. So Anil Ravipudi after Pataas మంచి ఎంటర్టైనర్గా కథను తయారు చేసి మాకు చెప్పడం, ఈ సినిమా కంప్లీట్ చేసాం. ఈరోజే సెన్సార్ కార్యక్రమాలు కూడా కంప్లీట్ అయ్యాయి. ఆల్రెడీ రిలీజ్ అయిన మ్యూజిక్ ప్రేక్షకుల్లో ఒక ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసింది. సో నో డౌట్ మంచి ఎంటర్టైనర్గా తీసాం ఈ సినిమా. ఈ సమ్మర్లో ప్రేక్షకులందరూ ఈ సినిమా ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను. సో ఈ నెల 5th, ఈ కమింగ్ థర్స్డే ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నాం. ఈరోజే సెన్సార్ కార్యక్రమాలు కంప్లీట్ అయ్యాయి. Please go and watch and from 5th in theatres.